వరాహస్వామి దేవాలయం శ్రీ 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 తిరుమల తిరుపతి దేవస్థానంలో వరాహస్వామి దేవాలయం కోనేరు. తిరుమల తిరుపతి దేవస్థానం మాడవీధులు చూడండి తప్పకుండా. హాయ్ ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్. తిరుమల తిరుపతి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్.
తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అట్లా కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డికాసులవాడ వాసుదేవ నారాయణ గోవింద గోవింద. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం తప్పక చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్. హాయ్ ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్.